హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు పూసలలో వేశారు వీళ్ళు. చేపలు పట్టిన వాళ్ళ దగ్గరకు వచ్చాం మనం. హాయ్, నేను మీ P T R one four two. మన నా ఛానల్ లాస్ట్ వరకు చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇక మత్స్యకారులు వల వేశారు చూడండి. మరి ఏం చేపలు పడ్డాయో పడ్డాయో లేవో మరి మన దగ్గరికి వెళ్తే తెలుస్తుంది. వాళ్ళ దగ్గరికి వాళ్ళు పోగు చేసుకుంటున్నారు. మరి మన మత్స్యకార సోదరులు ఆల్రెడీగా అలాగే బయట నుంచి కూడా చాలామంది వచ్చారు చూడడానికి. ఇది ఏ వల్ల ఏం పడ్డాయో చూద్దాం. మీరు అందరూ లాస్ట్ వరకు చూసిన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూస్తున్నారు చాలామంది, సబ్స్క్రైబ్ చేయట్లేదు, అలాగే లైక్ కూడా కొట్టట్లేదు. కొంచెం మీరు ఫ్రెండ్స్ చూసి ఆలోచించి నా ఛానల్ లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇగో మన మత్స్యకార సోదరులు వాళ్ళని ఎలా పట్టారో చూడండి. ఇక చూడండి, ఆయన ఒక చేపను తీస్తున్నారు వలలోంచి. అది బొంత అంటారు.
అందులో వేయండి, అందులో.
దీన్ని పసుపార్లు అంటారు. మీరు చూస్తున్నారు కదా పసుపార్లు చూడండి, అవి బతికున్నాయి ఫ్రెష్గానే, చాలా ఆరోగ్యానికి మంచిది ఫ్రెష్ ఫ్రెష్ ఉంటే.
అందులో సరిపోలేదు అది చచ్చితే. అగో అదిగో నీళ్ళు తాగు.
ఏది?
ఆ?
ఇదేనా? ఆ? ఏ గిలిగితే పర్లేదు.
చిన్నదా?
నవలలకు ఉంది అలా.
ఎక్కు.
ఏం పర్లేదు బొంతలో. మరి పన్నావులను పసుపు పాలు పడ్డాయి. అన్నం ఇస్తారు.
వైట్ చేప, వైట్ చేప.
చూడండి, పీతను ఎలా పట్టుకుంటున్నారు.